దేవుడి దర్శనానికి వెళ్ళే భక్తులు ముందు చక్కగా పోయి దర్శనం లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటారా? అట్నుంచటు నేరుగా చక్కగా లడ్డు ప్రసాదాల దగ్గరికి పోయి ఆడ కూడా లైన్లో గంటలకు గంటలు నిలబడి ప్రసాదాలు తీసుకుంటారు కదా. కానీ ఇప్పుడు మేడారం సమ్మక్క సారక్క జాతరకి పోయే భక్తులకి అట్లాంటి ఇబ్బందులు ఏం లేవంటండి అని చెప్పేసినారు అధికారులు. లేకోకుంటే మరి ప్రసాదం ఎట్టా అని అనుకుంటున్నారా? ఇది చూడండి ఎట్లా మీకే తెలుస్తుంది.
అయ్యో నేను మేడారం జాతరకు ఓనైతేనే నాకు మేడారం ప్రసాదం తినే భాగ్యం లేకపాయనే అని రంది పెట్టుకోకూరి. మేడారం తల్లుల బంగారం ముద్దల్ని చిన్న చిన్నగా చేసి మూట కట్టి ఇంటింటికి పంపిస్తారట సర్కారోళ్ళు. అంతేకాదు అట్టగా ప్రసాదాన్ని ఎట్టెట్ట పంపించాలి ఏంది అనేటి అని దేవాదాయ శాఖలతోని ఇటు ఆర్టీసీ వాళ్ళతోని సర్కారోళ్ళు అప్పుడే మాట్లాడి పెట్టిరట. ఒక్క ప్రసాదమే కాదు, వనదేవతలకు పూజలు చేసిన పసుపు కుంకుమల్ని కూడా ప్రసాదంతో పంపించేటి ఈ విధంగా చేస్తున్నారట. ఇట్ట ఎవరెవరికి ప్రసాదం కావాలనుకున్నారో వాళ్ళంతా భుజారం సంధి అంటే పద్నాలుగో తారీఖుంచి ఇరవై ఐదో తారీఖు దాకా ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవాలన్నట. అంటే మీ సేవ సెంటర్ల కాడికి పోయి లైన్లు కట్టాలన్నట్టు. మేడారంలో జాతర ఒడిచినాక అధికారులంతా కూర్చొని ఎవరెవరు అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఎంతమందికి తల్లుల ప్రసాదం పంపించాలని లెక్కలు రాసుకొని అటెంక అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళందరికీ అమ్మవార్ల ప్రసాదాలు ఇంటింటికి పంపిస్తారట. మంచి ముచ్చటే కదా. నేను పోలేకపోతున్నా, తల్లులకు మొక్కులు పెట్టుకోలేకపోతున్నా, వనదేవతల దివ్య ప్రసాదం తినే భాగ్యం నాకు లేదే అని రంది పెట్టుకునేటోళ్లకు ఇదొక సువర్ణ అవకాశం అంటున్నారు అధికారులు. ఇక ఇదిట్టుంటే ఇటు ఈ నెల ఇరవై ఒకటో తారీఖుంచి ఇరవై నాలుగో తారీఖు దానికి అయ్యేటి మేడారం జాతరకు ఇప్పటికే అన్ని తీర్ల సవలతులు చేస్తున్నారు సర్కారు వాళ్ళు. అట్ట మంత్రి సీతక్కే జాతరకు వచ్చేటి భక్తులకు ఎటువంటి తక్లీఫ్లు ఉండొద్దని దగ్గరుండి అన్ని అరుచుకుంటుంది. ఇంకా జాతర సురువుగానే కాలేదు, నెల్లాళ్ళ సందే భక్తులు బగ్గొస్తున్నారు. అట్ట ఇక జాతరకు గడియలు దగ్గర పడుతున్నాయి కాబట్టి నిన్నయాల ఇంత ఎక్కువ మందే తల్లుల్ని దర్శించుకునేందుకు బండ్లు కట్టారు. తల్లుల గద్దెల కాడికి పోయి ముడుపులు కట్టి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మీకు సుత ఏమన్నా పోబుద్ధి అయితే పనులన్నీ ముందుగాల ముందుగానే ఓడిపించుకొని జాతర నాడికి తీరిక చేసుకోరి. ఏం చెప్తున్నా?